Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో మన అడ్రస్ వచ్చేసి గుంటూరు నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చియార్డు దగ్గర నల్లకుంట ఫిఫ్త్ లైన్ అండి. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పెట్టే అప్డేట్స్ అన్ని కూడా మీ వరకు అయితే వస్తాయి. సో ఈ రోజు కలెక్షన్ ఏంటంటే బాయ్స్ కలెక్షన్ అండి. జస్ట్ బార్న్ నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తీసుకొని వచ్చేసాము. అంటే మనకి దగ్గరలో ఏంటంటే ఉగాది, రంజాన్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, సో ఫెస్టివల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చేసామండి. సో మన దగ్గర అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందండి. ఎవరైనా బల్క్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు, ఎవరైనా హౌస్ విజిట్ చేయాలన్నా కూడా చేయొచ్చు. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈ రోజు జస్ట్ బార్న్ బేబీస్ అండి. ఇవి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇలా మనకి వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఫ్లవర్ బంచ్ కూడా ఇచ్చేసారు, పెయింట్ వర్క్. ఇది వచ్చేసి మనకి ఇన్నర్ ఇలా నిక్కర్ అయితే ప్రొవైడ్ చేశారండి. జస్ట్ బార్న్ నుంచి త్రీ మంత్స్ వరకు అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే అండి.
Only thirty rupees.
Thirty rupees
So thirty rupees నుంచి ఈరోజు కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. సో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని. సో ఇందులో కలర్స్ అయితే చూసేద్దామండి.
సో ప్యారెట్ గ్రీన్ ఒకటి, ఆరెంజ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలరు, తర్వాత ఇన్నర్ కూడా వస్తుంది.
సో ప్రతిదానికి ఇన్నర్ కూడా వస్తుంది, జుబ్బా అండ్ చెడ్డీ అయితే వస్తుంది అనమాట.
నెక్స్ట్ బ్లూలో మనకి టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇప్పుడు చూపించింది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకి బార్డర్ లేసర్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇది వైట్ విత్ పింక్ కాంబినేషన్ తో అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఇన్నర్ నిక్కర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో దీని కాస్ట్ కూడా ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే అండి. చూస్తున్నారు కదా, ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. కాస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ మాత్రమే. మనం వీడియోలో చూపించే వాటన్నిటిలో ఎనీ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో జుబ్బాలు చూపించాం కదా ఫస్ట్ కలెక్షన్, దీనికైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఏముండదండి,
సో వీటికి మీకు షిప్పింగ్ అయితే పడుతుంది అనమాట.
పడుతుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. దీని తర్వాత నుండి చూపించే కలెక్షన్ అంతట్లో ఎనీ త్రీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఒకవేళ అవి త్రీ తీసుకుని ఇవి తీసుకున్నా కూడా పంపించేస్తాం.
పంపించేస్తాం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది టీ షర్ట్, తర్వాత త్రీ బై ఫోర్త్ వచ్చేసి మనకి నిక్కర్ అయితే ఉందండి. సో ఇదైతే క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది హోజరీ క్వాలిటీ అయితే వస్తుందండి. తర్వాత ఇదేంటంటే మనకి వన్ టూ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. నెక్స్ట్ ఇదంతా కూడా మనం చూపించేది బ్రాండెడ్ ఐటమే అండి. క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ అయితే వస్తుంది.
హెవీ క్వాలిటీ వస్తుంది.
తర్వాత ఇలాగ మనకి పెయింట్ తో కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఇది ఇన్నర్ వచ్చేసి మనకి నిక్కర్ అయితే ప్రొవైడ్ చేసేసారు కదా. ఇందులో కలర్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి కనకాంబరం colour, next pink colour, orange colour, Lux green colour, తర్వాత స్కై బ్లూ కలరు. టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి.
నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ కూడా మనకి ఇది వచ్చేసి టీ షర్ట్, తర్వాత త్రీ బై ఫోర్త్ నిక్కర్ అయితే ఇచ్చేసారండి. ఇది కూడా వన్ టూ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. క్వాలిటీ అయితే హోజరీ క్వాలిటీ అనండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో మనకి ఇలాగైతే ప్రింట్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడు టెడ్డీ బేర్ ఉంది కదా, అన్ని టీ షర్ట్స్ కూడా ఇలాగే అయితే ఇచ్చేసారు. పిల్లలు అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, బయటకు వెళ్ళడానికైనా కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కంఫర్ట్ ఉంటుంది.
కంఫర్ట్గా ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ అండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, బేబీ పింక్కి వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్తో కూడా ఇచ్చేసారు. సో అలాగే అయితే ఉంటాయండి మిగిలిన అన్ని కూడా. ఇది వచ్చేసి మనకి బ్లూ కలరు.
సో ప్రతిదానికి కూడా టెడ్డీ బేర్ ప్రింట్స్ అయితేనే వస్తాయి మీకు. ప్రతిదానికి కలర్స్ అయితే కొంచెం మార్పు ఉందన్నమాట.
ఇది వచ్చేసి మనకి కనకాంబరం షేడ్ అండి. నెక్స్ట్ ఇది సీ గ్రీన్ అయితే వస్తుంది.
సీ గ్రీన్ వస్తుంది.
తర్వాత ఆరెంజ్ లోనే మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే,
సో ఎవరైనా ట్విన్స్ ఉన్నారంటే హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి.
వన్ టూ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది.
పిల్లలకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో త్రీ ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమే అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమే వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా వన్ టూ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. బాయ్స్ వే ఇవి కూడా. సో మనకి కాలర్ నెక్ అయితే ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని. ఇది ఇది కూడా మనకి హోజరీ క్వాలిటీ అయితే ఇచ్చేసారు. ఇన్నర్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ నిక్కర్ అయితే ప్రొవైడ్ చేసేసారండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి వన్ టూ ఇయర్స్కి అయితే సరిపోతుంది.
సో ఇది కూడా వన్ టూ ఇయర్స్ పిల్లలకే సరిపోతుంది అనమాట.
దీని కాస్ట్ ఓన్లీ వన్ ట్వంటీ రూపీసేనండి.
సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, bottle green and red colour, three colours అయితే.
త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో దీని cost only one twenty rupees మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్తున్నాం కదండి. సో ఇక్కడ వచ్చేసి శ్రీ రాధా అని ప్రింట్ అయితే ఇచ్చేసారండి. సో క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
Pure cotton semi collar neck, మీకు టూ బటన్స్ అయితే ఓపెనబుల్ బటన్స్ అయితే ఇచ్చేసారు.
cotton
Three fourth hands, full hands.
hands కూడా ఫుల్ హ్యాండ్సే వస్తాయండి. ఎందుకంటే ఇది టూ త్రీ ఇయర్స్ కదా, సో full hands అయితే ఇచ్చేసారు.
Okay,
మనకి ప్యాంట్ వచ్చేసి ధోతి అండి.
okay.
చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో ఇలా మనకి బార్డర్ గా బ్లాక్ కలర్ తో ఇలాగా ప్రింట్స్ కూడా ఇచ్చేసారు. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. సో ఇది ఏంటంటే ఒకటే కలరు, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
Two three years పిల్లలకి ఎన్ని పీసెస్ అయినా కావాలి.
two three ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే అండి. సో బయట అయితే ఇది చాలా కాస్ట్ ఉంటుంది, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తుంది ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ మాత్రమే. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పాం కదండి. సో లాల్చీ పైదమా అయితే తీసుకొని వచ్చేసాము. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా షైనింగ్ గా కూడా ఉంటుంది. సో తర్వాత మనకి ప్యాంట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
చూస్తున్నారు కదా, కాటన్ అయితే వస్తుంది. తర్వాత మనకి థ్రెడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ అయితే చేసేసారు. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. తర్వాత మనకి వచ్చేసి కాలర్ నెక్ చూస్తున్నారు కదా, వైట్ కలర్ తో. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఇచ్చేసారు ప్రింట్స్. తర్వాత పాకెట్ కూడా ఉందండి మనకి. సో దీనిలో కలర్స్ అయితే చూద్దామండి. ఇవేంటంటే ట్వంటీ టు థర్టీ సైజెస్ అండి. త్రీ టు సెవెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది.
ట్వంటీ టు థర్టీ sizes వరకు ఉంటాయి.
థర్టీ సైజెస్ ఉంటుంది. త్రీ
మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చెప్పండి, లేదు అంటే కనుక ఇన్ని ఇయర్స్ అని చెప్తే ఏ సైజ్ అయితే ఆ సైజు పంపిస్తారు.
ఎన్ని ఇయర్స్ అని చెప్తే మీ పిల్లల పర్సనాలిటీని బట్టి అయితే మేమైతే చెప్తాము.
ఓకే,
సో దీనిలో కలర్స్ ఉన్నాయని చెప్పాం కదండి. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి twenty size.
twenty size
Next వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో Colour అండి.
yellow. Okay, twenty four.
next ఇది వచ్చేసి twenty four Size అండి, ఓపెన్ పిక్. ఇది రెడ్ కలరు. సో మనకి వైట్ అనేది ప్యాంట్ కామన్ గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి.
So సో ట్వంటీ సిక్స్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి కలర్స్. ట్వంటీ ఎయిట్ ఎల్లో వస్తుంది.
నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలరు. నెక్స్ట్ థర్టీ వచ్చేసి రెడ్ కలర్ అండి.
ఓకే,
సో టోటల్ గా సిక్స్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటాయి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లాల్చీ పైజమాలోనే ఇంకొక డిజైన్ అయితే తీసుకొని వచ్చామండి. ఇవి ఏజ్ కూడా మారుతుంది. ఇదేంటంటే త్రీ ఫోర్ ఇయర్స్కే వస్తుందండి. ఇందాక మనం చూసింది ట్వంటీ టు థర్టీ సైజెస్ కదా, three to seven ఇయర్స్.
అంటే three to seven years వరకు ఇందాక చూపించాము.
ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇది ఏంటంటే మనకి ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారండి. ఇది ఇలా మనకి పైజమా వచ్చి కూడా ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
ఈ తర్వాత ఇది ప్యాంట్ కూడా మనకి కాటనే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. యోగ్ పార్ట్ దగ్గర చూస్తున్నారు కదా, థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇందులో పోయేదైతే ఏముండదండి. తర్వాత ఇక్కడ మనకి టూ షాప్ బటన్స్ కూడా ఇచ్చేసారండి. తర్వాత మనకి సో మనకి టూ బటన్స్ కూడా ప్రొవైడ్ అయితే చేశారండి. ఇది ఓపెన్ బుల్లేనండి. సో ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అవైతే చూపించేసేద్దాము. ఇందులో టూ సైజెస్ అని ఉన్నాయి అని చెప్పాను కదా, సిక్స్టీన్ ఎయిటీన్ అండి. అంటే బ్రాండ్ని బట్టి సైజెస్ అయితే మారుతూ ఉంటాయి కదా. త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. సో ప్యాంట్ అనేది అన్నిటికీ కామన్ అండి, వైట్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
నెక్స్ట్ రెడ్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. సో టోటల్ గా మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో బయట మార్కెట్లో అయితే మీకు థౌజండ్ వరకు అయితే అమ్ముతూ ఉంటారు, కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే ఇస్తుంది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షేర్వాణి అండి. ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. సో ఫెస్టివల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామన్నాం కదా. సో ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. చూస్తున్నారు కదా, పాకెట్ దగ్గర కూడా మనకి ఇలాగా అయితే ఇచ్చేసారు.
చిన్న యాక్సెసరీ అయితే ఇచ్చేసాడు అనమాట.
హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ఉన్నాయి. ఇవి రిమూవబుల్ అండి.
ఓకే,
సో తర్వాత మనకి ప్యాంట్ కూడా పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చూస్తున్నారు కదా.
ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది, హెవీ క్వాలిటీ.
నెక్స్ట్ ఫుల్ ఎలాస్టిక్ కూడా వస్తుందండి, చూస్తున్నారుగా. సో ఇవేంటంటే త్రీ ఫోర్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సైజు సిక్స్టీన్ ఎయిటీన్ అని ఉంటుంది. సో బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి పెద్ద సైజెసే వస్తాయి. సో త్రీ ఫోర్ ఇయర్స్ కదా. ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి. ఇందులో కలర్స్ అయితే చూపించేద్దాం. గ్రేప్ లోనే టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, సో ప్రతి కలర్కి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
టూ కలర్స్ అయితే ఉన్నాయి.
సో బ్రదర్స్ ఎవరైనా ఉన్నారా కూడా తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి maroon red colour. So total గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మనల్ని ఏంటంటే బాయ్స్ కలెక్షన్ పెట్టండి అనేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట. కావాలంటే మన కామెంట్స్ని కూడా మీరు చెక్ చేయొచ్చు. తర్వాత మనకి పర్సనల్గా కూడా కాల్ చేసి చాలా మంది అయితే అడిగారండి. సో వారి కోసం అని, సో మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం అయితే మనమైతే కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామండి. ఇంకా మీకు ఏదైనా కలెక్షన్ కావాలంటే మనల్ని పర్సనల్గా అయినా ఫోన్ చేసి అడగొచ్చు, లేదంటే కామెంట్స్ రూపంలో అయినా కానీ తెలపొచ్చు. ఏంటంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి వీళ్ళు ట్రస్టెడా కాదా అనేది ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో తీసుకున్న వాళ్ళైతే మీ ఫీడ్బ్యాక్ అంటే మీకు ఎలాగ అనిపించింది అనేది క్వాలిటీ దాని గురించి అయితే కామెంట్స్లో అయితే చెప్పండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి జోధ్పూర్ సూట్స్ అండి ఇవి. సో ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది. జిఎన్ బ్రాండెడ్ లో వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారండి.
సో వీవింగ్లోనే మళ్ళీ మీకు సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది.
వీవింగ్ లోన
షో ఆఫ్ బటన్స్ కూడా మీకు మ్యాచింగ్ అనేది ఇచ్చేసాడు. పాకెట్ దగ్గర చిన్న యాక్సెసరీ అయితే ఇచ్చేసాడు.
హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగా అయితే బార్డర్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి ప్యాంట్ కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఇవేంటంటే త్రీ టు ఫైవ్ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్ ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫోర్ ఇయర్స్ వస్తుంది. పింక్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్కి అయితే వస్తుందండి.
సో పర్టికులర్ కలర్ అయితే చెప్పాము, ఇది three, next one green అయితే ఫోర్.
four వచ్చింది, ఫోర్ వస్తుంది. పింక్ వచ్చేసి మనకి ఫైవ్ అయితే వస్తుందండి. సో యాక్చువల్గా సూట్స్ అంటేనే మామూలుగా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా అయితే ఉంటాయి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం మనం ఇస్తుంది ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే మనమైతే కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి
సెల్ఫ్ వీవింగే వచ్చేస్తుంది అనమాట. మీకు క్యామ్లో కూడా కనిపిస్తుంది కదా, వీడియోలో క్లారిటీగా ఉంది. సో సెల్ఫ్లోనే వర్క్ కూడా వస్తుంది. ఇలాంటి కలెక్షన్ ఇంత తక్కువ ప్రైస్లో అయితే కావాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా మిస్ చేసుకోకుండా తీసుకోండి.
సో ఇన్ని కలెక్షన్ ఎందుకంటే జెంట్స్కి ఏముంటాయండి, కానీ మనమైతే చాలా కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామండి. అంతా కూడా పట్టు ఫ్యాబ్రిక్లోనే తీసుకొని వచ్చామన్నమాట. సో ఈ వీడియోనైతే ఎవరు కూడా మిస్ మిస్ చేసుకోవద్దండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మోడల్స్ అయితే మిస్ అయిపోతారండి. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ధోతి అండి.
సో క్వాలిటీ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రిక్ లో అయితే తీసుకొని వచ్చేసామండి.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది.
క్వాలిటీ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా సెల్ఫ్ లోనే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే ఓపెనబుల్ బటన్ అయితే ఇచ్చారు.
సో ఓపెనబుల్ బటన్స్ వస్తాయి.
హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. తర్వాత మనకి కాలర్ నెక్ అండి, semi collar neck.
Okay, semi collar neck వస్తుంది.
Back side కూడా చూడండి, సేమ్ వర్క్ అయితే ఇచ్చేసారు.
మొత్తం కూడా వర్క్ వస్తుంది.
మనకి ఇక్కడ బటన్ కూడా ప్రొవైడ్ చేశారండి వాళ్ళు. నెక్స్ట్ మనకి ప్యాంట్ వచ్చేసి ధోతి ప్యాంట్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా మనకి పట్టు ఫ్యాబ్రికే ఇచ్చారండి.
ఓకే,
చూస్తున్నారుగా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా నావీ బ్లూ షేడ్ తో
సేమ్ పైన ఏదైతే వచ్చేసిందో మీకు అదే బార్డర్ కింద అయితే ఇచ్చేసాడు. ప్లస్ చిన్న యాక్సెసరీ కూడా ప్రొవైడ్ చేశారనమాట.
ప్రొవైడ్ చేశారు. సో ఇందులో ఏంటంటే అండి స్పెషల్, సో మనకి డబల్ ఫెస్టివల్ కదా మనకైతే ఉంది, ఉగాది, రంజాను. సో అలాగే మనకి ఈ మోడల్కి వచ్చేసి డబల్ ఐటమ్స్ అండి.
ఓకే,
ఒకటి వచ్చేసి మనకి స్పెట్స్, నెక్స్ట్ వచ్చేసి చిన్న యాక్సెసరీ అయితే ఇచ్చారు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ సూట్స్కి పర్ఫెక్ట్గా మనకు మ్యాచ్ అయ్యేలాగా ఇవి బయట తీసుకుంటూ ఉంటాం కదా, ఇదే చాలా కాస్ట్ అయితే ఉంటుందన్నమాట.
ఇచ్చేసారన్నమాట.
కానీ మనకి ఏంటంటే ఫెస్టివల్ కలెక్షన్కి మనం తీసుకొని అయితే వచ్చేసామండి. సో పిల్లలకైతే మేము ఈ రెండు కూడా గిఫ్ట్ లాగా అయితే ప్రొవైడ్ చేసేస్తున్నామండి.
సో స్పెట్స్ కూడా ఎల్లో షేడ్ అయితే వచ్చేసింది మీకు. ఎన్ని ఇయర్స్ పిల్లలకి?
సో దీని ఇవి త్రీ టు సిక్స్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో సైజెస్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ సైజెస్ అనమాట. ఇది మనం చూసింది ట్వంటీ టూ సైజ్ అండి. నావీ బ్లూ తర్వాత ఎల్లో కాంబినేషన్తో అయితే చూసాము. నెక్స్ట్ సైజెస్ చూద్దామండి. ఇదంతా కూడా మనకి బాక్స్ ఐటమే అండి. చూస్తున్నారుగా, బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. దీని కాస్ట్ ఏంటి అనేది నేనైతే లాస్ట్లో అయితే చెప్తానండి. సో next ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ అండి.
Twenty eight twenty eight
Same piece same piece
twenty eight size అంటే మీకు three to six years వరకు వస్తుందండి. కావాల్సిన వాళ్ళు సైజ్ చెప్పండి, లేదు అంటే ఏది చెప్పినా కూడా ఏదైతే అది ప్రొవైడ్ చేస్తారు.
ఏది చెప్పినా ఇస్తాము. ఇదేంటంటే twenty to twenty eight navy blue yellow combination అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సైజ్ అండి. ఇది నావీ బ్లూ గ్రీన్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు.
Twenty six,
so next ఇదే కలరు ట్వంటీ సిక్స్లో కూడా ఉందండి. చూస్తున్నారు కదా, ట్వంటీ సిక్స్.
twenty four.
Next వచ్చేసి ట్వంటీ ఫోర్ అండి. రెడ్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి థర్టీ సైజ్ అండి.
Okay,
so two two pieces అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో ఈ కాస్ట్ అయితే మీకు బయట ఎక్కడ కూడా రాదండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలా సార్లు అయితే మాకైతే కాల్ చేసి అడిగారు కాబట్టి సో వాళ్ళ కోసం మనం మంచి కలెక్షన్ తీసుకొని రావాలి అని బ్రాండెడ్ ఐటమ్ తర్వాత ఫెస్టివల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చామండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి స్మాల్ సైజెస్ అండి. ఇవి six months to one year అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది వచ్చేసి మనకి జీన్స్ కోట్ అండి. ఇది రిమూవబుల్ అండి, చూస్తున్నారు కదా.
ఇది వచ్చేసి మనకి కోటు, ఇన్నర్ వచ్చేసి మనకి టీ షర్ట్ అయితే ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నిక్కర్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ నిక్కర్ అండి. ఇది కూడా మనకి జీన్సేనండి.
ఓకే,
ఇది కూడా మనకి జీన్స్ అయితే ఇచ్చారు. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ టూ హండ్రెడ్ మనకి జీన్స్ అయితే వస్తుంది అనమాట.
టూ హండ్రెడ్.
షార్ట్ కూడా మీకు జీన్స్ క్లాత్ వస్తుంది. So same piece available
ఇవేంటంటే same pieces అండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. Only one year, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
six months to one year వరకు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యాంటు షర్ట్స్ అండి. సో ఇవేంటంటే ట్వంటీ టు థర్టీ సైజెస్ అయితే వస్తాయండి. త్రీ టు సిక్స్ ఇయర్స్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. సో ఇప్పటి వరకు మనం ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూసేసాం కదండి. సూట్స్ చూసాము, తర్వాత సో అలాగే ధోతీస్ కూడా చూసేసాం కదండి. సో ఇప్పుడు ఏంటంటే మనకి ప్యాంటు షర్ట్స్ అండి. ఇవైతే ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవేంటంటే మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి.
Okay
twenty to thirty sizes అనమాట. త్రీ టు సిక్స్ ఇయర్స్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ప్యాంట్ వచ్చేసి మనకి జీన్ ప్యాంట్ అయితే ఇచ్చేసారండి.
okay ఫుల్ లెంగ్త్ ప్యాంట్ వస్తుంది.
quality అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా
ఫ్రంట్ మీకు టూ పాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
టూ ప్యాకెట్స్ కూడా ప్రొవైడ్ చేసేసారండి. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి. సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి.
కలర్స్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ కదండి. ఇదే కలరు సేమ్ మనకి థర్టీ సైజులో కూడా ఇచ్చేసారు size.
So thirty size
Next వచ్చేసి ట్వంటీ సిక్స్ వచ్చేసి మనకి బేబీ Pink colour అండి.
pink.
ఇదే కలర్ మనకి ట్వంటీ సైజులో కూడా అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. Twenty two size Lux green colour.
Okay,
Next వచ్చేసి ట్వంటీ ఎయిట్ కూడా ఇదే కలర్ లో అయితే ఉంది. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే తీసుకోవచ్చండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి ఇది కూడా ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అయితే మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యాంట్ వచ్చేసి జీన్ ప్యాంట్ అండి.
ఓకే, ఫుల్ లెంగ్త్ pant వస్తుంది.
చూస్తున్నారు కదా, ఈ pant full length ప్యాంట్ వస్తుంది. ఇవేంటంటే thirty to thirty four sizes అండి. సిక్స్ సెవెన్ ఇయర్స్కి అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, అవైతే చూపించేద్దాము. నెక్స్ట్ వచ్చేసి థర్టీ ఫోర్ లో వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కూడా ఉందండి.
ఓకే,
ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి thirty two thirty four thirty two thirty two green colour అండి.
thirty two, thirty four, thirty two size.
నెక్స్ట్ థర్టీ ఫోర్ లో బ్లూ కలర్ కూడా ఉంది. సో thirty two లో కూడా బ్లూ కలర్ అనేది ఉందండి.
Okay,
Next open pick thirty four pink చూపించాం కదా, అందులో థర్టీ టూ కూడా ఉందండి.
సో ప్రతిదీ మీకు కలర్లో థర్టీ టు థర్టీ ఫోర్ అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ పిల్లలకి.
Seven years perfect only three hundred rupees మాత్రమే అండి.
Price only three hundred rupees.
three hundred.
Single కూడా తీసుకోవచ్చండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యాంటు షర్ట్ అండి. ఇప్పటి వరకు మనం టూ డిజైన్స్ అయితే చూసాం కదా, ఇది వచ్చేసి మనకి థర్డ్ డిజైన్ అండి. ఇదైతే మనకి ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ తో అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ప్యాంట్ వచ్చేసి జీన్ అండి. క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇదంతా షేడెడ్ కూడా వస్తుంది.
ప్లస్ షేడెడ్ వస్తుంది.
ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ బాక్స్ ఐటమ్ అయితే తీసుకొని వచ్చామండి. ఇవి thirty two thirty four sizes అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. సో పాకెట్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే డిజైన్ అయితే ఉంటుంది. సో ప్యాంట్ అయితే ఒకసారి చూద్దామండి. ప్యాంట్ కూడా టూ పాకెట్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి హనీ కలరు. ఇది మనకి థర్టీ టూ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలరు.
Okay,
ఇది ఇది కూడా మనకి సైజ్ వచ్చేసి థర్టీ టూ అండి. నెక్స్ట్ థర్టీ టూలో హనీ కలర్ చూపించాం కదా, అదే కలర్లో థర్టీ ఫోర్ కూడా ఉంది.
thirty two thirty four.
Thirty four. Next green వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ అండి. ఓపెన్ పిక్ వచ్చేసి థర్టీ టూ. నెక్స్ట్ బ్లూ వచ్చేసి ఇది మనకి థర్టీ ఫోర్ అండి. So thirty two thirty four టోటల్గా సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షర్ట్స్ అండి. సో ఇప్పటి వరకు ప్యాంటు షర్ట్స్ అయితే చూసేసాం కదండి. ఇవేంటంటే విడిగా షర్ట్స్ అన్నమాట.
Okay,
ఇవి వచ్చేసి మనకి twenty to twenty four sizes అండి. అంటే ట్వంటీలో టూ సై టూ Designs అయితే ఉన్నాయి.
two colours.
సో నెక్స్ట్ ట్వంటీ టూలో టూ కలర్స్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్లో టూ కలర్స్ ఉన్నాయండి. ఇది క్వాలిటీ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
So ట్వంటీలో ఇలా కలర్స్ ఉన్నాయి, మీరు క్లారిటీగా చూసుకోండి.
కలర్స్ మెరూన్ రెడ్, తర్వాత లైట్ కలర్ వచ్చేసి ట్వంటీ సైజ్ అండి. తర్వాత గ్రీన్ మెరూన్ రెడ్ వచ్చేసి ట్వంటీ టూ సైజ్ అండి. నెక్స్ట్
ట్వంటీ ఫోర్లో టూ సైజెస్ ఉన్నాయి.
టూ సైజెస్ ఉన్నాయి. సో మోడల్కి ఒకటైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి పాప్కార్న్ క్లాత్ అయితే వస్తుందండి షర్ట్.
పాప్కార్న్ పాప్కార్న్
ఇది కూడా మనకి ట్వంటీ సైజ్ అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ సైజు. నెక్స్ట్ ఇది వచ్చేసి టూ కలర్స్
ట్వంటీలో ఈ టూ కలర్స్, ట్వంటీ టూలో ఈ టూ కలర్స్ వస్తాయి మనకి, ట్వంటీ ఫోర్లో ఆ టూ కలర్స్.
ట్వంటీ ఫోర్లో ఈ టూ కలర్స్ అయితే వస్తాయండి. ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మీ పిల్లలకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చండి. ఎందుకంటే షర్టు బ్యాక్ సైడ్ మీకు నెంబర్ అయితే ఉంటుంది కదా, సో ఆ నెంబర్ ప్రకారం మీరైతే షర్ట్స్ అయితే తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మనం తెచ్చేదంతా కూడా బ్రాండెడ్ ఐటమ్, షోరూమ్ ఐటమ్ అయితే తీసుకొని వస్తామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. తర్వాత పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ మనకి ఇలాగా ప్రింట్స్ కూడా ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? నెక్స్ట్ ఇందులో కూడా నేను ఒక డిజైన్ అయితే చూపించి తర్వాత కాస్ట్ అయితే చెప్తానండి. సో ఇది వచ్చేసి మనకి పాప్కార్న్ క్లాత్ అండి.
సో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. సో చూస్తున్నారు కదా, హ్యాండ్స్ మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు.
సో ఇది కూడా చూడండి, డిఫరెంట్గా ఉంది.
తర్వాత పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి. సేమ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలాగే అయితే ఉంటుందండి. దీని cost only one fifty rupees మాత్రమే అండి.
Only one fifty rupees, three twenty twenty two twenty four sizes అయితే వస్తాయి అన్నమాట.
One fifty twenty four ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మీకు ఏది కావాలంటే అదైతే బై చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు బయట ఈ ఈ కాస్ట్కి అయితే ఎక్కడ కూడా దొరకదండి. బయట ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అయితే ఈజీగా సేల్ చేస్తున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే ఇస్తున్న price only one fifty rupees మాత్రమే అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. వారికి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి.
కలెక్షన్ అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా షర్ట్స్ అండి, పాప్కార్న్ షర్ట్స్. ఇవేంటంటే కొంచెం పెద్ద సైజెస్ అండి. ఇవి వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి, ట్వంటీ ఎయిట్, నెక్స్ట్ వచ్చేసి థర్టీ.
Okay
ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్లో లైట్ షేడ్ అంటే హార్లిక్స్ కలరు, నెక్స్ట్ వైట్ అయితే ఇచ్చేసారండి.
okay
twenty ఎయిట్లో వచ్చేసి మనకి గ్రేప్, తర్వాత గ్రే కలర్ అయితే ఇచ్చారండి. థర్టీలో వచ్చేసి లైట్ ఆర్మీ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. సో టోటల్గా మీకు త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
okay six colours.
Six colours ఉన్నాయి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో వన్ పీస్ అయితే నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
So with pocket వస్తుంది.
పాకెట్ కూడా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమే అండి.
ఓకే.
అంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి షర్ట్స్ అండి. ఇవి thirty two, thirty four, thirty six అండి. సో త్రీ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో థర్టీ టూలో వచ్చేసి మనకి యాష్ కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ వచ్చేసి light grey colour, blue colour అండి. సో ఇదే త్రీ కలర్స్ మనకి సైజెస్ అనేవి అయితే మారుతూ ఉంటాయి ఉంటుందండి. క్వాలిటీ అయితే షోరూమ్ ఐటమ్ అండి. ఇది బయట వచ్చేసి మనకి ఈజీగా టూ థౌజండ్ అయితే ఇస్తున్నారండి. ఎందుకంటే క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. వన్ పీస్ అయితే నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తాను.
సో కలర్ కూడా మీకు డార్క్ యాష్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి యాష్.
ఫోల్డింగ్ కూడా చూస్తున్నారు కదా, అంతా కూడా చాలా బాగుంటుందండి. సో చూస్తున్నారు కదా, క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒకసారి అయితే మీరు బై చేసి చూడండి. నెక్స్ట్ తర్వాత మీరే క్వాలిటీ అదంతా చూస్తూ ఉంటారండి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. తర్వాత మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు.
సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే డిజైన్ అయితే ఉంటుందండి. సో ఇంత మంచి బ్రాండెడ్ ఐటమ్ మనం ఇస్తున్న cost only two fifty rupees మాత్రమే అండి.
Okay, only two fifty rupees.
Two fifty rupees sizes,
Thirty to thirty four సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
three sizes sizes కూడా thirty two, thirty four, thirty six.
Three colours, three sizes.
ఎవరికి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోవచ్చు.
Next collection అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు మనం షర్ట్స్ అయితే చూసాం కదండి. ఇది వచ్చేసి హుడీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. సెల్ఫ్లో ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇలా మనకి పోలో అని ఇలా ప్రింట్స్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి.
ఓకే
చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాం కదండి, మన దగ్గర అంతా కూడా షోరూమ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి yellow colour, twenty six size అండి.
ఓకే
సో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ సైజ్ అండి. బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. Next thirty two navy blue colour అయితే ఉందండి. నెక్స్ట్ ఇంకొక పీస్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ప్యాంట్స్ అండి. సో ఇప్పటి వరకు ప్యాంటు షర్ట్స్, టీ షర్ట్స్, విడిగా షర్ట్స్ కూడా చూసాం కదండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అయితే ఇచ్చేసారండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుందండి. సైజ్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ సైజ్ అండి, ట్వంటీ ఎయిట్ సైజ్.
ట్వంటీ ఎయిట్ సైజ్ అయితే వస్తుంది.
సో మనకి ఇలాగా పాకెట్స్ కూడా ఇచ్చేసారండి. టూ పాకెట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ కూడా మనకి టూ పాకెట్స్ అయితే ఇచ్చేసారండి. తర్వాత ఇలాగా ప్రింట్స్ కూడా వాళ్ళే ఇచ్చేసారు. నెక్స్ట్ సెల్ఫ్ లో చెక్స్ కూడా ఇచ్చేసారండి.
Okay,
చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, twenty eight size. So twenty eight సైజులో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి లైట్ షేడ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ గ్రే కలర్ అయితే ఇచ్చేసారండి. నెక్స్ట్ థర్టీలో వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ ట్వంటీ సిక్స్లో వచ్చేసి లైట్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో మనకి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోవచ్చండి. నెక్స్ట్ దీంట్లో సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. Cost only two twenty five rupees మాత్రమే. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నైటీస్ అండి. నైటీస్ కూడా పెట్టమని చాలా మంది అయితే కాల్ చేసి అడిగారండి. సో పిల్లల కలెక్షన్ తో పాటు అయినా సరే పెట్టండి అనేసి అడిగారు కాబట్టి మనమైతే లాస్ట్ క్లిప్ లో అయితే నైటీస్ అయితే పెట్టేస్తున్నామండి. ఇదేంటంటే మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చూస్తున్నారు కదా, double X L size free సైజ్ అయితే వస్తుంది.
double X L free size వస్తుంది కొంచెం. Pure cotton.
Pure cotton అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి.
ఓకే,
పాకెట్ కూడా ఉంది. సో ఇదేంటంటే మనకి బయట త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా అయితే సేల్ చేస్తున్నారండి. మనం ఇస్తున్నాము ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి.
డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ పైగా మీకు ఓన్లీ టూ హండ్రెడ్కే దొరుకుతున్నాయి. సో వీడియో చూడగానే అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో దీనిలోనే కలర్ చార్ట్ కూడా ఉంది, కలర్ చార్ట్ కూడా చూసేద్దాం.
ఫస్ట్ మనం చూసింది గ్రేప్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలరు, తర్వాత ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి
గ్రీన్ వస్తుంది, గ్రీన్లోనే సెల్ఫ్ వర్క్ వస్తుంది అనమాట.
సెల్ఫ్ వర్క్ వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సపోటా కలరు.
ఓకే.
నెక్స్ట్ మనకి బ్లాక్ కలరు, అలాగే మెరూన్ రెడ్ కలరు, నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోవచ్చండి.
Okay.
సింగిల్ పీస్ కూడా మేమైతే ఇస్తామండి. సో డిజైన్స్ కూడా మారుతూనే ఉంటాయండి, చూస్తున్నారు కదా. సో ఒకటైతే చూపిస్తామండి, చూడండి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి.
ఓకే.
సేమ్ బ్యాక్ సైడ్ కూడా ఇదే డిజైన్ అయితే ఉంటుందండి మనకి.
Only two hundred double X L size అండి, ఫ్రీ సైజ్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
Two hundred rupees.
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. వాళ్ళకి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఎనీ త్రీ తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో మన అడ్రస్ అయితే చెప్దామండి. గుంటూరు నల్లపాడు రోడ్లో ఉన్నటువంటి మిర్చి యార్డ్ దగ్గర నల్లకుంట ఫిఫ్త్ లైన్ అండి. సో ఈ రోజు అయితే మేము ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపించేసామండి. సో మీకు ఏ కలెక్షన్ కావాలంటే మనకి అయితే కామెంట్ రూపంలో అయితే చెప్పండి ఫ్రెండ్స్. సో ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదండి. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.